Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
రంగారెడ్డి జిల్లాలో జరిగిన బస్సు ప్రమాద తీవ్ర విషాదాన్ని మిగిల్చినటువంటి సంఘటన తెలిసింది. ఈ యొక్క ప్రమాద ఘటన అనేక కుటుంబాలలో చిమ్మ చీకటిని కమ్మేసింది. ఉద్యోగులు, విద్యార్థులు, పని మీద హైదరాబాద్కు పయనమైన వారు ఇలా అందరూ ఎక్కినటువంటి బస్సు ప్రమాదానికి గురై వారి కుటుంబాలలో అంతులేని ఆవేదనను మిగిల్చింది. మొత్తం పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో ఒక్కొక్కరిది ఒక్కో విషాద కథ. మృతుల్లో ఒకరు అఖిలారెడ్డి. చాలామంది యువతి యువకులున్నారు, చాలామంది అమ్మాయిలు ఉన్నారు, కాలేజీకి వెళ్ళవలసిన అమ్మాయిలు ఉన్నారు. దాంట్లో అఖిలారెడ్డి కూడా ఒకరు. వికారాబాద్ నుంచి యాలాల మండలంలోని లక్ష్మీనారాయణపూర్ వ్యవసాయ కుటుంబంలో పుట్టింది ఈ యొక్క అమ్మాయి. నాగ్పూర్ బీఎస్సీ అగ్రికల్చర్ పూర్తి చేసింది. తర్వాత గచ్చిబౌలిలో ఐఐఆర్ఎం కాలేజీలో ఎంబీఏ చదువుతోంది. అమ్మా నాన్నలు కొత్త ఫోన్ కొన్నామని తనకి కబురు పెడితే హైదరాబాద్ నుంచి ఆ ఫోన్ తీసుకుందామని చెప్పేసి, అలాగే తల్లిదండ్రుల్ని కలవచ్చు కదా అని చెప్పేసి అక్కడి నుంచి ఆగ మేఘ మీదల ఆ సంతోషంతో పరిగెత్తుకుంటూ వచ్చింది. ఇక నా కొత్త ఫోన్ అంటూ మురిసిపోయి శనివారం రోజు, ఆదివారం అక్కడ ఇంట్లో ఉండి శనివారం వచ్చినటువంటి ఆమె హైదరాబాద్ నుంచి ఇంటికి వచ్చేసి ఆ కొత్త ఫోన్ను చూసుకుంటూ తల్లిదండ్రులు తమ్ముడితో ఆదివారం అంతా కూడా సంతోషంగా గడిపింది. ఆ నవ్వులు, ఆ సంతోషం ఎంత త్వరగా తీరిపోతాయేమోనని కూడా వారెవరికి తెలియదు. అప్పుడు సోమవారం ఉదయం కాలేజీలోకి వెళ్ళాలి, మళ్ళీ స్పోర్ట్స్ మీట్ కూడా ఉండడంతో ఖచ్చితంగా వెళ్ళాల్సిందని చెప్పేసి ఆ కాలేజీకి బయలుదేరింది. తెల్లవారుజామునే కొత్త ఫోన్ను బ్యాగులో పెట్టుకొని అమ్మా నాన్నలకు చెప్పి సంతోషంగా హైదరాబాద్ నగరానికి బయలుదేరింది. ఆ ప్రయాణమే ఆమె చివరి ప్రయాణం అవుతుందని కూడా ఎవరు ఊహించలేదు. ఉదయం ఐదు గంటలకు హైదరాబాద్కు వెళ్ళడానికి తాండూరులో బస్ ఎక్కి ఆ ప్రమాదంలో కన్నుమూసింది. చేవెళ్ళ ఆసుపత్రికి వచ్చినటువంటి అఖిల తల్లి హృదయ విదారకరంగా రోధించింది. అఖిల, ఎక్కడికి పోయావు బిడ్డా, ఒక్కసారి కనపడు బిడ్డా, నన్ను కూడా నీతోని తీసుకుపో అని కన్నీరు పెట్టుకోవడం అక్కడ ఉన్నటువంటి వారందరిని కూడా కలిచివేసింది. ఆమె సోదరుడు కూడా కన్నీరు మున్నీరుగా విలపించాడు అక్కడికి వచ్చి. ఇక తన సోదరి లేదనేటువంటి విషయాన్ని జీర్ణించుకోలేనటువంటి పరిస్థితుల్లోకి వచ్చాడు. ఒకసారి వారు ఏ రకంగా బాధపడ్డారో దానికి సంబంధించినటువంటి దృశ్యాలు కూడా ఉన్నాయి. వారి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేసినటువంటి సందర్భం కూడా ఉంది. ఒకసారి అవి చూద్దాం.
చెల్లి హైదరాబాద్కి వెళ్తుంది By bus.
ఆ! ఏం చేస్తారు?
IRM కాలేజ్లో ఎంబీఏ చేస్తుంది.
ఎంబీఏ చదువుతున్నారా?
అవును.
ఎలా అండి? అంటే ఆవిడ ఎందుకొచ్చారసలు ఇంటికి? ఊరికి హాలిడేస్‌కొచ్చారా?
ఇంటికి మేము మా చెల్లి దగ్గర ఫోన్ లేకుండే, ఫోన్ కొత్త ఫోన్ ఇప్పించాం, తీసుకుపోవడానికి వచ్చింది ఇంటికి.
ఎట్లా? ఆ!
వీకెండ్ కదా, ఇక టూ డేస్ హాలిడేస్ ఉన్నాయని ఇంటికి వచ్చింది.
ఆ! ఆ! ఆ!
రిటర్న్ పొద్దున ఫైవ్ ఓ క్లాక్ రిటర్న్ బస్సులో అయ్యేసరికి ఇలా ఇన్సిడెంట్ అయింది.
ఎవరున్నారండి?
అండి మీ వాళ్ళు?
నాయమ్మా, నా పాప తల్లి ఎంబీఏ చేస్తుండే అమ్మ.
ఏం చదువుతుంది? ఎందుకు వచ్చిందండి ఇప్పుడు హాలిడేస్కి వచ్చిందా ఎట్లా?
ఫోన్ కొన్నామండి కొత్తది.
ఆ.
టూ డేస్ హాలిడేస్ ఉంటాయి మమ్మీ, వచ్చి తీసుకెళ్తానే వచ్చింది.
అరే.
పొద్దున్నే ఫిఫ్త్ ఫిఫ్త్కి బయలుదేరింది ఇంట్లో నుంచి, నేనే పంపించేసా.
ఆ.
ఫోన్ లిఫ్ట్ చేయలేదు, ఇట్లా యాక్సిడెంట్ అయిందని తెలిసినా ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
ఆహా.
సో అది ఆ తల్లిదండ్రులు ఎంతో ప్రేమతో ఆ యొక్క బిడ్డకి ఫోన్ లేదని చెప్పేసి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి ఒక మంచి ఫోన్ని కొని ఇంటికి పిలిపించుకొని సర్ప్రైజ్గా ఆ ఫోన్ని బహుమతిగా ఇద్దామనుకున్నటువంటి ఆ తల్లిదండ్రులు ఆ యొక్క బిడ్డని ఇంటికి పిలిచారు ఆప్యాయంగా. వీకెండ్లో ఒక పూట కూడా ఇంటికాడ ఉంటుంది, అందరితో కలిసిమెలిసి ఉంటుంది, అందరితో పాటు చాలా రోజుల తర్వాత చూసినట్టు కూడా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంటికి పిలిపించుకున్నారు శనివారం. ఇక వచ్చిన తర్వాత అనుకున్నట్టుగానే తల్లిదండ్రులు సర్ప్రైజ్ ఇచ్చేశారు. ఆ ఫోన్ కొన్నటువంటి ఫోన్ని తన బిడ్డకి గిఫ్ట్గా ఇచ్చేశారు. ఇక ఆ తర్వాత మరలా కాలేజీకి వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ వీకెండ్ వస్తుందిలే కలిసి ఇక మధ్యలో ఫోన్ సంభాషణలు చేసుకోవచ్చు ఇక నుంచి రోజు తల్లిదండ్రులతో అని చెప్పేసి కూడా అనుకున్నారు. కానీ తిరిగిరాని లోకాలకు వెళ్ళినటువంటి బిడ్డ జ్ఞాపకాలే మిగిలా ఇప్పుడు ఆ తల్లికి. ఇలా అందరి కుటుంబాలు తీవ్ర శోకంలో మునిగిపోయా ఒక్కొక్కరిది ఒక్కొక్క కథ. ఆ కారణాలు ఎంత బాధాకరంగా ఉన్నాయంటే అనుబంధాలు, ఆప్యాయతల మధ్య నెలకొన్నటువంటి సంబంధాలు ఈ యొక్క ప్రమాదంలోని ఒక్కొక్క కథలో బయటకు వస్తున్న సందర్భం ఉంది. ఒక తల్లి ఒక పూట ఉండు బిడ్డ, ఈ పూట ఉంటే కొంత సండేనే కదా, ఒక పూట ఉంటే చూసినట్టు ఉంటుంది మీ అని చెప్పేసి ఆదివారం వెళ్ళేటోళ్ళని సోమవారం వెళ్ళిచ్చినటువంటి కథ ఒకటి ప్రేమ. ఇక్కడ ఫోన్లు ఫోన్ సర్ప్రైజ్ కోసమని ఇంటికి పిలిపించుకొని మంచిగా ఉన్నత చదువులు చదువుతున్నటువంటి బిడ్డ ఫోన్ కోసం ఇంటికి పిలిపిస్తే ఆ ఫోనే ఈరోజు మృత్యుపాశంగా మారినటువంటి సందర్భం ఈ యొక్క ప్రమాదం ద్వారా. ఇంకొక కథలో వీకెండ్ రాగానే ఇంటికి వచ్చినటువంటి ఒక అమ్మాయిని మరలా వీకెండ్ అయిపోయిన తర్వాత హైదరాబాద్ చదువుకోవడానికి పంపించి అన్నీ ఇవే ఘటనలు. చాలామంది విద్యార్థినీలు, చదువుకుంటున్నటువంటి విద్యార్థినీలే హైదరాబాద్కు వెళ్ళి మంచి ఒక పొజిషన్కి వెళ్ళవలసినటువంటి విద్యార్థినీలే ఈరోజు ఈ యొక్క ప్రమాదంలో అసువులు బాసారు. ఆ యొక్క కుటుంబంలో తీరని శోకాన్ని నింపారు.